విజయవాడలో కలుషిత నీటి సరఫరాపై సీపీఎం నేతలు ఆందోళనకు దిగారు. పశ్చిమ నియోజకవర్గంలోని కొండ ప్రాంతాల్లో కలుషిత నీరు సరఫరా కావటం దారుణమని సీపీఎం నగర కార్యదర్శి సత్యబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచినీటి పైప్ లైన్లకు మరమ్మతులు చేసి స్వచ్ఛమైన నీటిని అందించాలని డిమాండ్ చేశారు. సామాన్యులపై చెత్త పన్నుల భారాలు మోపే నగరపాలక సంస్థ అధికారులు ప్రజలకు స్వచ్ఛమైన నీరు ఇచ్చేందుకు మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విజయవాడ నగరం కృష్ణానది చెప్తేనే ప్రపంచం అంతా పులకరిస్తుంది. కానీ ఈరోజు కృష్ణానది విజయవాడ నగరంలో ఉన్న ప్రజలు కృష్ణానది మంచినీళ్ళు అంటే భయపడే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం పరిపాలించే ఈ పాలకులు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కలగలిపి మంచినీళ్ళు తాగితే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఈరోజు మొగలరాజపురం ప్రాంతంలోనే ఇప్పటికే నలుగురు ఐదుగురు మరణించారు. అలాగే విజయవాడలో వందలు వేల సంఖ్యలో ఈ పొల్యూషన్ వాటర్తో వాంతులు, విరోచనాలు లాంటి తీవ్రమైనటువంటి ప్రాణాపాయ స్థితికి వెళ్తున్నటువంటి పరిస్థితి. గత అనేక నెలల నుంచి ఈ 11 MGD water మరి పసుపు కలర్లో వస్తుందండి, మార్చండి అని కమిషనర్కి, అధికారులకి మరి చెప్పినా సరే ఇంతవరకు అతీగతి లేదు. అంటే ప్రజల ప్రాణాలు కోల్పోతేనే మీరు స్పందిస్తారా? ప్రజలు బతికుండగా మంచినీళ్ళు, స్వచ్ఛమైన మంచినీళ్ళు ఇవ్వరా? స్వచ్ఛమైన మంచినీరు ఇవ్వకుండా మురుగునీళ్ళు ఇచ్చి, రంగు మారిన నీళ్ళు ఇచ్చి ప్రజల్ని చావమంటారా?